మకర రాశి వారి యొక్క రాశిఫలం వచ్చినటువంటి ఫలితం ఏడు. ఇది కేతు సంబంధమైనటువంటి ఫలితం. ఏడున్నర సంవత్సరాల యొక్క ఏలినాటి శని ఫలితం పూర్తయిన గడిచి ఏడెనిమిది మాసాలు పూర్తవుతున్నా ఇంకా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావట్లేదన్న భావన మీ మనసులో మెదలాడుతూనే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏలినాటి శని సంపూర్ణమయ్యే సందర్భం అవ్వచ్చు, లేదా సంపూర్ణం అవగానే అవ్వచ్చు. వేగవంతంగా శుభకరమైనటువంటి ఫలితాలు వస్తాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో పరీక్షా సమయం ఇంకా ముగియలేదు. మీరు విన్నది నిజమే, ఇంకా పరీక్షా సమయం మీ జాతకంలో ఇంకా ముగియలేదు. ఇంకొంతకాలం ఓర్పుతో వహించవలసింది.